హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో బెండకాయలతో ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ bendakaya egg fry అనేది రైస్లోకి అండ్ చపాతీలోకి రెండింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ bendakaya egg fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో బెండకాయలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఈ బెండకాయలను మనం నీట్గా ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయలన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా అన్నింటిని కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ బెండకాయలకి తడి ఏమాత్రం లేకుండా ఇలా నీట్గా తుడుచుకోవాలి. అన్నింటిని కూడా ఇదే విధంగా తుడుచుకొని వీటిని మరొక ప్లేట్లోకి తీసుకున్నామండి. ఇలా తీసుకున్న ఈ బెండకాయలను మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవటం వల్ల ఇందులో ఉండే ఈ జిగురంతా తగ్గి మనకు ఫ్రై అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ కడాయిలో ఆయిల్ వేయకుండా ఈ బెండకాయలను మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ కడాయిలోకి ఈ బెండకాయల ముక్కలను యాడ్ చేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా తీసుకున్న తర్వాత అదే కడాయిలో మనం ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కరివేపాకు కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే కరివేపాకు లేదు. చూసారు కదా, ఆ మనకు ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్టు, తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ బెండకాయ ముక్కలు ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ బెండకాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. చూసారు కదండి, అన్ని ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫ్రై మనకు పొడి పొడిగా వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఎగ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు ఇందులోకి మనం మసాలా యాడ్ చేసుకుందాం. దీనికోసం వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర powder, one tablespoon garam masala powder, తర్వాత one tablespoon red chilli powder add చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని మీ స్పైసీనెస్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరలా ఒక రెండు నిమిషాల పాటు ఈ ఫ్రైని మనం ఆయిల్లో మగ్గించుకుందామండి. చూసారు కదా, మనకు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసి స్టవ్ ఆపేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కర్రీ మొత్తాన్ని ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలండి.
ఇలా మొత్తం.
యాడ్ చేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేస్తే సరిపోతుందండి. అంతేనండి. చూసారు కదా bendakaya egg fry అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇది రైస్లోకి అండ్ చపాతీలోకి రెండిట్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.